Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బాలరాజు స్పృహ తప్పి పడిపోవడంతో దేవా మనుషులు బాలరాజుని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక బాలరాజు హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో, చూడండి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, అతను మాత్రం బ్రతకాలి అని చెప్పగానే డాక్టర్ కూడా, మేము కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం సార్, ఇంకో రెండు రోజుల్లో కోలుకోవచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా స్పృహలో లేని బాలరాజు దగ్గరికి వచ్చి, రే బాలరాజు, నిన్ను అంత ఈజీగా చావనిస్తానా? నీ కూతురు ఎక్కడున్నా వెతికి పట్టుకొని నీ కళ్ళ ముందే నీ కూతురు ప్రాణాలు తీసి తర్వాత నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతానురా. అప్పటి వరకు నువ్వు బ్రతికే ఉండాలి, నీకు ఏం కానివ్వను అని అంటూ ఉంటే బాలరాజుకి చెవిలోకి వినిపిస్తూ ఉంటుంది. ఇక తన కూతురు ప్రాణాలు తీస్తాను అని దేవా చెప్పడంతో బాలరాజు స్పృహలో లేకున్నా కూడా అక్కడే ఉన్న కత్తి తీసుకొని దేవా చేతికి గుచ్చేస్తాడు. దాంతో దేవా కోపంగా బాలరాజు తలపై కొడతాడు. అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని అనగానే డాక్టర్, వీడు నా చేతిని ఈ కత్తితో పొడిచాడు అని చెప్పగానే, ఏంటి మీరనేది, అతనికి స్పృహ లేదు, అలాంటిది మిమ్మల్ని చేతిని మీ చేతిని కత్తితో పొడిచాడు అంటే మీరు అతనికి బాగా కోపం వచ్చే మాట అని ఉంటారు అని అనగానే ఇక దేవా, అవును డాక్టర్ అలాగే అన్నాను అని చెప్పగానే ఇక డాక్టర్, చాలా మంచి పని చేశారు, ఇప్పటి వరకు పేషెంట్ కోలుకుంటాడో లేదో అనుకున్నాం, ఇప్పుడు జరిగిన దాన్ని చూస్తే తను త్వరలోనే కోలుకుంటాడు, మీరేమీ కంగారు పడకండి అని డాక్టర్ చెప్పగానే ఇక దేవ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క లోహి కోసం సరళ చందు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రే చందు, లోహి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రెండు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు అది ఎక్కడుందో ఎలాంటి ఆచూకీ తెలియలేదు, నాకు చాలా కంగారుగా ఉందిరా అని అనగానే, అమ్మ నువ్వేమీ కంగారు పడకు, లోహి ఏదైనా పార్టీకి ఫ్రెండ్స్తో టూర్ లాంటిది వెళ్ళిందేమో, మనకు చెప్తే కోప్పడతామని ఇలా చేసుంటుంది. నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, ఈరోజు సాయంత్రానికల్లా లోహి ఇంటికి వచ్చేస్తుంది అని చందు సరళకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మరో పక్క ఉదయం కాగానే చంటి అయితే చిన్ని దగ్గరికి వస్తాడు. అక్క అని పిలవగానే ఇక మధు ఏంటి చంటి అని అంటాడు. ఏంటక్క ఈరోజు ఇప్పటి వరకు పడుకున్నావేంటి అని అనగానే ఏమోరా చంటి బాగా నిద్ర పట్టేసింది అని అంటూ ఉంటుంది. అక్క ఈరోజేంటో మర్చిపోయావా అని అంటూ ఉంటే ఈ రోజా ఏంట్రా అది అని అడుగుతుంది. అదే అక్క మీ అమ్మ కావేరమ్మ వర్ధంతి కదా అని చెప్పగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. తన కన్న తల్లి కావేరిని గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చంటిని దగ్గరికి తీసుకొని, రే చంటి అవును కదా, ఈరోజు నా కన్న తల్లి వర్ధంతి, ఈ రోజును నేను మర్చిపోయాను, నువ్వైనా గుర్తు చేసావురా అని అంటూ ఉంటే పర్వాలేదక్క, ఇప్పుడు జరుగుతున్న సంఘటనల మధ్య నీకు ఈ విషయం గుర్తుండి ఉండదు, పదక్క ప్రతి సంవత్సరం మీ అమ్మగారికి మనం పిండం పెడతాం కదా, ఈరోజు కూడా గుడికి వెళ్ళి ఆ కార్యక్రమం జరిపించాలి కదా అని చంటి అంటూ ఉంటే మధు సరే చంటి అని అంటాడు. ఇదంతా కూడా లోహి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఛీ, నా కర్మ కాకపోతే ఈరోజే ఆ కావేరి వర్ధంతవ్వడం ఏంటి, ఇప్పుడు వీళ్ళంతా దానికి తద్దినం పెట్టడానికి వెళ్ళడం ఏంటి, ఈ విషయం మ్యాడీకి తెలిస్తే ఇంకేదైనా ఉందా, ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మధు బయటికి రాగానే రూప, అమ్మ మధు నువ్వు వెళ్ళి వెంటనే స్నానం చేసి అన్ని ఏర్పాట్లు చేయాలమ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని అంటూ ఉంటే ఇక మ్యాడీ ఏంటంటీ ఏంటి విశేషం అని అడుగుతాడు. అది బాబు అని అంటూ ఉంటే లోహి కంగారు పడుతుంది. అప్పుడే మధు కలగజేసుకొని, ఏం లేదు మ్యాడీ, మాకు బాగా కావలసిన మనిషి వర్ధంతి, అందుకే ఈరోజు ఆ కార్యక్రమం చేయాలని చూస్తున్నాము అని అనగానే ఇక మ్యాడీ కూడా ఈరోజు నాకు కూడా బ్యాడ్ డే మధు అని అంటాడు. దేనికి మ్యాడీ అని అనగానే నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మిస్ అయిన రోజు మధు అని అనగానే ఇక మధు కూడా చాలా బాధపడుతుంది. ఏంటి మ్యాడీ నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉంటావే నువ్వు ప్రేమించిన అమ్మాయి, ఆ అమ్మాయి గురించేనా అని అంటూ ఉంటే అవును మధు, ఆ అమ్మాయిని చివరి రోజుగా ఈరోజే గుళ్ళో నేను మిస్ అయ్యాను. ప్రతి సంవత్సరం ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాను. ఈరోజు కూడా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నా నా చిన్నప్పటి స్నేహితురాల్ని కల కనిపించేలా చేయమని ఆ దేవుణ్ణి ప్రాధేయపడాలి అని అంటూ ఉంటే, సరే మ్యాడీ మేం వెళ్ళి మా కార్యక్రమం జరిపిస్తాం, నువ్వు గుడికి వెళ్ళిరా అని చెప్పగానే ఇక మ్యాడీ సరే అంటాడు. ఇక లోహిత చాలా రిలాక్స్ అయిపోతుంది. అమ్మయ్య, మ్యాడీకి ఈరోజు ఆ కావేరి వర్ధంతి అని మధు చెప్పలే చెప్పకుండా మంచి పని చేసింది. ఇప్పుడు మ్యాడీ గుడికి వెళ్ళాడు, ఈ మధు వాళ్ళ అమ్మకి ఆబ్దికం పెట్టడానికి వెళ్ళింది, ఇక నాకు ఎలాంటి టెన్షన్ లేదు అని లోహి అయితే చాలా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. మధు ఎప్పట్లాగానే ఇక గుడి దగ్గరికి వెళ్ళి కావేరికి హాప్తికం పెడుతూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అక్కడే కావేరి ఫోటో పెట్టి ఫోటోకి దండ వేసి అన్ని కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటుంది. మరో పక్క మ్యాడీ తన చిన్నిని చివరిగా చూసిన గుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. స్వామి, ఈరోజే నా సరిగ్గా పాతి పది సంవత్సరాల క్రితం నా చిన్నిని ఈ గుళ్ళోనే చూశాను. మళ్ళీ ఇప్పటి వరకు చిన్ని నాకు కనిపించలేదు. త్వరగా నా చిన్ని నాకు కనిపించేలా నువ్వే చెయ్యి స్వామి అని చెప్పి మ్యాడీ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ఇక అలా మ్యాడీ కాసేపు గుళ్ళో ఉన్న తర్వాత అక్కడ మధు వాళ్ళ కార్యక్రమం ఎంతవరకు వచ్చిందో అని మధుకి ఫోన్ చేస్తాడు. మ్యాడీ నుండి ఫోన్ రాగానే చెప్పు మ్యాడీ అని అంటుంది. మధు, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, కార్యక్రమం జరిగిందా అని అనగానే, లేదు మ్యాడీ, ఇంకో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, నువ్వు ఇంటికి వెళ్ళు మ్యాడీ, మేం కూడా ఇక్కడ పని చూసుకొని ఇంటికి వచ్చేస్తాం అని అంటుంది. ఇక మ్యాడీ ఓకే మధు సరే అని ఫోన్ కట్ చేస్తాడు. మ్యాడీ గుళ్ళో కూర్చొని, నేను ఇప్పుడు మాత్రం ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను, ఇంట్లో లోహి బావ ఉండి ఉంటారు, వాళ్ళకి కాస్త ప్రైవసీ ఇవ్వడం బెటర్. నేను ఇంటికి కాకుండా ఇప్పుడు మధు వాళ్ళు కార్యక్రమం జరిపించే దగ్గరికి వెళ్తే సరిపోతుంది కదా, అందరం కలిసి మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు అని మ్యాడీ నిర్ణయించుకుంటాడు. ఇక గుళ్ళో నుంచి బయటికి రాగానే ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే స్వప్న స్కూటీపై వస్తూ ఉంటుంది. మ్యాడీని చూసి మ్యాడీ అని పిలవగానే ఇక మ్యాడీ స్వప్న అని అంటాడు. ఏంటి మ్యాడీ ఇక్కడున్నావేంటి అని అనగానే, ఏం లేదు స్వప్న, గుడికొచ్చాను, మరి ఇంటికేనా, రా మ్యాడీ నేను డ్రాప్ చేస్తాను అని అంటుంటే, లేదు స్వప్న, మధు వాళ్ళు ఇక్కడ దగ్గరలోనే వేరే గుళ్ళో హార్దికం కార్యక్రమం చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళాలి అని అంటూ అని అంటాడు. ఇక స్వప్న కూడా అలాగే మ్యాడీ, నాకు తెలుసు, నేను తీసుకెళ్తాను పద అని అనగానే ఇక మ్యాడీ కూడా స్వప్న స్కూటీపై వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ మ్యాడీ స్వప్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి స్వప్న, ఈరోజు మధు అడిగితే క్లారిటీగా చెప్పలేదు, అసలు వాళ్ళు ఎవరికి హాబ్దికం పెడుతున్నారు, వాళ్ళ లైఫ్లో అంత ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అని అడుగుతాడు. అప్పుడు స్వప్న, అదా మ్యాడీ, అదొక పెద్ద కథ అని అంటూ ఉంటే అదంతా వద్దు, కానీ అసలు మధుకి హాబ్దికం జరిపే ఆ వ్యక్తికి సంబంధం ఏంటో చెప్పు అని అంటూ అని అంటాడు. అప్పుడు ఇక స్వప్న, ఆవిడ మధు వల్ల కన్న తల్లి మ్యాడీ అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి స్వప్న, ఏమంటున్నావు నువ్వు? ఇప్పుడున్న వాళ్ళు మధు వాళ్ళ కన్న తల్లిదండ్రులు కాదా అని అనగానే, లేదు మ్యాడీ, వాళ్ళు మధు కన్న తల్లిదండ్రులు కాదు. చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న ఇన్సిడెంట్లో మధు వాళ్ళకి దొరికింది. అప్పటి నుండి వాళ్ళు కన్న బిడ్డలా పెంచుకుంటున్నారు. మధు కూడా వాళ్ళని తల్లిదండ్రుల్లా ప్రేమిస్తుంది అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. నమ్మలేకపోతున్నాను స్వప్న, అసలు మధుని వాళ్ళ పేరెంట్స్ని చూస్తే అలా ఎవ్వరికి డౌట్ రాదు తెలుసా. నేను మధుకి వేరే లైఫ్ ఉందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనగానే ఇక స్వప్న కూడా మధు కూడా ఆ విషయాన్ని ఒప్పుకోదు మ్యాడీ, ఎప్పుడూ కూడా వాళ్ళే తన తల్లిదండ్రులు అని అందరికీ చెప్పుకుంటుంది, అంతే ప్రేమగా చూసుకుంటుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మ్యాడీ, నువ్వు చెప్తుంటే మధు మీద ఇంకా రెస్పెక్ట్ పెరుగుతుంది స్వప్న. అసలు మధు వాళ్ళని మధుని కన్న తల్లి ఎలా ఉందో చూడాలి, పద వెంటనే అని అనగానే ఇక స్వప్న అలాగే మ్యాడీ దగ్గరలోకి వచ్చేసాం అని ఇక మధు వాళ్ళు కావేరికి హాబ్దికం జరిపే చోటికి తీసుకెళ్తుంది. స్వప్న మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికి మధు, రూప, సుబ్బారావు, చంటి కావేరి ఫోటో చుట్టూ కూర్చొని కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మధు అయితే కార్యక్రమం జరిపిస్తూ ఉంటుంది. మ్యాడీ చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్తూ మధుని కన్న తల్లి ఎలా ఉందో చూడాలి అని అనుకుంటూ వస్తూ ఉంటాడు. అలా కాస్త దూరంలో ఉండగానే కావేరి ఫోటో మ్యాడీకి కనిపిస్తుంది. ఆ ఫోటోని చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావేరి ఫోటోకి పూలదండ వేసి ఉండడం, మధు కార్యక్రమం జరిపించడం చూసి మ్యాడీ స్టన్ అయిపోయి అలాగే నిల్చుంటాడు. ఇక స్వప్న, ఏంటి మ్యాడీ పద, అలా ఉండిపోయావేంటి అని అంటుంది. స్వప్న స్వప్న ఏంటి ఇక్కడ జరుగుతుంది అని అనగానే, ఏంటి మ్యాడీ మళ్ళీ అడుగుతావేంటి, మధు వల్ల కన్న తల్లికి హాబ్దికం జరుగుతుంది అని చెప్పగానే, అంటే ఆ ఫోటోలో ఉన్న ఆవిడ అని అంటూ ఉంటే ఆవిడే మధు కన్న తల్లి మ్యాడీ అని చెప్పగానే మ్యాడీ అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఏంటి స్వప్న నువ్వు చెప్పేది నిజమా అని అనగానే అవును మ్యాడీ, ఎందుకు అలా అడుగుతున్నావు అని అంటుంది. ఇక మ్యాడీ అలా ఎందుకని అంత మెల్లగా అడుగుతావేంటి స్వప్న, మధు ఎవరో కాదు నా చిన్ని, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న నా చిన్ని. చిన్నప్పుడు పది సంవత్సరాల క్రితం ఇదే రోజు నా నుండి దూరమైన నా చిన్ని మధునా. ఇన్ని రోజులు నా చిన్ని కళ్ళ ముందే ఉన్నా కూడా నేను గుర్తించలేదా అని మ్యాడీ అంటూ ఉంటే స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏమంటున్నావు నువ్వు, చిన్నినా అని అనగానే అవును స్వప్న, నేను చెప్పాను కదా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని. ఆ అమ్మాయి ఎవరో కాదు మధు. ఆవిడెవరో తెలుసా? కావేరీ ఆంటీ. కావేరీ ఆంటీ వాళ్ళ కూతురే చిన్ని. అంటే నేను ఇన్ని రోజులు చిన్ని పక్కనే ఉండి చిన్నిని గుర్తించలేదా అని అనుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక స్వప్న కూడా ఏంటి మ్యాడీ నువ్వు చెప్తుంది నిజమా అని అనగానే అవును స్వప్న, నా చిన్ని నా చిన్ని నాకు దొరికేసింది అని చాలా ఎమోషనల్ అయి సంతోషపడుతూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే పంతులు గారు, అమ్మ ఈ రోజుకి ఈ కార్యక్రమం అయిపోయింది, మీరిక ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పగానే ఇక మధు కూడా సరే పంతులు గారు అని అంటుంది. అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి చిన్ని అని పిలుస్తాడు. ఆ పిలుపు విని మధు ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి మ్యాడీ అక్కడ కనిపిస్తాడు. మ్యాడీని చూసి మ్యాడీ ఏమన్నావు అని అనగానే చిన్ని చిన్ని అని పిలిచాను మధు అని చెప్పగానే ఇక మధు అయితే ఆశ్చర్యపోతుంది. ఏంటి మ్యాడీ నా పేరు చిన్ని అని నీకెలా తెలుసు అని అనగానే అప్పుడు స్వప్న, పిచ్చి మొద్దు, ఇన్ని రోజులు నీ స్నేహితుణ్ణి కళ్ళ ముందే పెట్టుకొని నువ్వు ఎక్కడెక్కడో వెతికావే, మ్యాడీ ఎవరో తెలుసా, చిన్నప్పటి నీ క్లోజ్ ఫ్రెండ్ అయిన మహి అని చెప్పగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఏంటి స్వప్న నువ్వు చెప్పేది అని అనగానే అవునే, ఇందాకే మ్యాడీ నాకు చెప్పాడు, మీ అమ్మగారి ఫోటో చూసిన తర్వాతే అన్ని విషయాలు అర్థమయ్యాయి అని చెప్పగానే మధు ఇక పరిగెత్తుకుంటూ మ్యాడీ దగ్గరికి వెళ్ళి, మహి నువ్వేనా, ఇన్ని రోజులు నా కళ్ళ ముందు ఉన్నా కూడా నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని మధు చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక మ్యాడీ కూడా, చిన్ని నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నీ కోసం ప్రతి క్షణం ఆలోచిస్తున్నాను. అలాంటిది నువ్వు నా కళ్ళ ముందే ఉన్నావు, రోజు నీతో మాట్లాడుతున్నాను, అయినా కూడా నువ్వే నా చిన్నివని గుర్తించలేకపోయాను అని మ్యాడీ అంటూ ఉంటే ఇక మధు అయితే చాలా సంతోషపడుతుంది. ఏంటి మ్యాడీ నువ్వు చెప్పేది అని అనగానే, అవును మధు, I love you చిన్ని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పుడెప్పుడు నువ్వు కనిపిస్తావా, ఎప్పుడెప్పుడు మా వాళ్ళతో చెప్పి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నాను, ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది అని అంటూ ఉంటే ఇక మధు అయితే చాలా సంతోషపడుతుంది. సారీ చిన్ని, నీ మనసులో ఏముందో తెలియకుండానే నా మనసులో మాట చెప్పాను, చెప్పు నేనంటే నీకు ఇష్టమేనా అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న, ఇష్టమేనా ఏంటి మ్యాడీ, నువ్వంటే దానికి పిచ్చి ప్రాణం, నిన్ను నువ్వు మహివని తెలియక ముందే నిన్ను ప్రాణంగా ప్రేమించింది, నువ్వు చిన్ని అనే అమ్మాయిని ప్రేమిస్తున్నావని తన ప్రేమని సాక్రిఫై చేసి నీ ప్రేమ గెలవాలని రోజు ఆ దేవుణ్ణి మొక్కుకుంటుంది, అంత మంచిది మ్యాడీ మా మధు అని చెప్పగానే, నాకు తెలుసు స్వప్న, చిన్నప్పటి నుండి చిన్ని ఏంటో చిన్ని మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు. తను ఎంత బాధపడ్డా ఎదుటివారిని కష్టపెట్టకుండా బాధ పెట్టకుండా చేస్తుంది. ఒక్కోసారి మధుని చూసినప్పుడు నాకు నా చిన్నినే గుర్తొచ్చేది, కానీ మధునే నా చిన్ని అని ఎప్పుడూ తెలుసుకోలేకపోయాను అని మ్యాడీ అయితే ఇక అంటూ ఉంటే మధు చాలా సంతోషపడుతుంది. ఇక చాలా సంతోషంగా మ్యాడీని హగ్ చేసుకుంటుంది. ఈ విధంగా మ్యాడీకి మధునే చిన్ని అనే నిజం తెలియబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.